Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు ఒక గుడ్ న్యూస్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. తెలంగాణ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక దరిదాపుగా మనకి ఎన్ని పోస్టులతోటి నోటిఫికేషన్ అనేటువంటిది ఇప్పుడు రావచ్చు అనేటువంటి దాన్ని అప్డేట్ అనేటువంటిది ఇందులో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఇటీవల ఎవరైతే స్కూల్స్లో టీచర్స్గా పనిచేస్తున్నారో వారికి పదోన్నతులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ప్రాసెస్ అనేటువంటిది జరుగుతూ వచ్చింది. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. To the director of school education Telangana Hyderabad 26/8/2025 నిన్నటి దినమందు ఈ ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అంటే దీని ద్వారా చూసుకున్నట్లయితే 4454 మందికి పదోన్నతులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. చూసుకున్నట్లయితే కనుక స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్స్ గ్రేడ్ 2 కింద గెస్టెడ్ కింద షిఫ్ట్ అయినటువంటి అండ్ ప్రమోషన్ పొందుకున్నటువంటి వారు చూసుకున్నట్లయితే కనుక మల్టీజోన్ 1లో 490 మంది, మల్టీజోన్ 2లో 390 మంది, వెరసి 880 మంది ఉండడం జరిగింది అనమాట. అంటే అదే రకంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్, అదే రకంగా ఈక్వల్ క్యాడర్స్ ఉన్నటువంటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ అదే రకంగా ఈక్వల్ క్యాడర్స్లోకి వచ్చినటువంటి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే కనుక ప్రైమరీ స్కూల్ నుంచి హెడ్ మాస్టర్ పిఎస్హెచ్ఎం నుంచి చూసుకున్నట్లయితే కనుక 811 మంది, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్స్కి చూసుకున్నట్లయితే కనుక 2763 మంది, వెరసి 3574 మంది, 880 మంది చూసుకున్నట్లయితే కనుక 4450 మంది మొత్తానికి పదోన్నతులు అనేటువంటిది పొందడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేటువంటిది నిన్నటి దిన మందు మనకి రిలీజ్ అవ్వడం జరిగింది అనమాట అండి. Under the visionary leadership of the honourable chief minister total 44454 teachers has been promoted to the cadres అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట అండి. గెస్టెడ్ 2గా అదే రకంగా ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్స్ కింద వాళ్ళు ప్రమోట్ చేసినట్లు కిందలో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. యాజ్ ఆన్ 26/8/2025 ప్రకారం ఇది తెలపడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే 4450 మంది అభ్యర్థులు ఎవరైతే టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్స్ పొందుకుని వెళ్ళారో వారు వెళ్ళడం ద్వారా అలాగనే కొన్ని పోస్టులు అనేటువంటిది ఆల్రెడీ ఏర్పడడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుపుతూ మనకి ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక 4454 మందికి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ముగిసిన పదోన్నతుల ప్రక్రియ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. అండ్ విజయక్రాంతిలో వచ్చినటువంటి ఈవినింగ్ సెషన్లో వచ్చినటువంటి ఆర్టికల్ అనమాట అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సేమ్ అంతే మొత్తం మ్యాటర్ ఇప్పుడు ప్రెస్ నోట్లో ఏదైతే రిలీజ్ అయిందో ఆ ప్రెస్ నోట్లో రిలీజ్ అయినటువంటి దాన్నే ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో దాన్ని పదోన్నతులు పొందినటువంటి వారు 15 రోజుల్లోగా విధుల్లో చేరాల్సి ఉండగా బుధవారం సెలవు కావడంతో చాలామంది ఉపాధ్యాయులు ఎస్జిటీలు రిలీవ్ అయ్యి పిఎస్హెచ్ఎం స్కూల్ అసిస్టెంట్ మంగళవారం బాధ్యతలు చేపట్టడం జరిగింది అనమాట అండి. ఇదిలా ఉంటే టీచర్ల ప్రమోషన్ల భర్తీ ప్రక్రియతో భారీగా ఎస్జిటీల ఖాళీలు అనేటువంటిది జిల్లాల్లో ఏర్పడడం జరిగింది అనమాట అండి. కొన్ని జిల్లాల్లో చూసుకున్నట్లయితే 100 లోపు ఖాళీలు ఏర్పడగా మరికొన్ని జిల్లాల్లో 200 పైగా ఖాళీలు ఏర్పడ్డాయని చెప్పి తెలపడం జరిగింది. ఈ ఖాళీలను సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అయితే గత నెలలోనే టీచర్ల సర్దుబాటు ప్రక్రియ చేపట్టడంతో మరోసారి చేయడం అనేటువంటిది సాధ్యపడదు కాబట్టి ఈ ఖాళీల స్థానంలో కొత్త టీచర్లను డిఎస్సి ద్వారా భర్తీ చేయాలంటే సమయం పడుతుంది. లేదంటే అప్పటి వరకు విద్యా వాలంటీర్లనైనా నియమించాల్సి ఉంటుంది. ప్రమోషన్ల ప్రక్రియతో కొత్తగా దాదాపు 4500 ఖాళీలు అనేటువంటిది ఏర్పడడం జరిగింది అనమాట అండి. పాత ఖాళీలు చూసుకున్నట్లయితే కనుక అదొక 5-6 వేలు కలిపితే మొత్తం 10,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. సగటున ఒక్కో జిల్లాకు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కలిపి 100 నుంచి 350 ఖాళీలు అనేటువంటిది ఏర్పడినట్లుగా అంచనా అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక దరిదాపుగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే పదోన్నతుల ద్వారా ఇచ్చారో వాళ్ళు మనం రిక్రూట్ చేసుకుంటేనే దరిదాపుగా 4500 పోస్టులు అనేటువంటిది ఏర్పడుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక నూతన అంశమైనటువంటి తెరలేపడం జరిగిందనమాట అండి. TG DSC ద్వారా నియామకం చేపట్టాలంటే కొంచెం అది టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే ఖాళీలు వేయాలి, నోటిఫికేషన్ వేయాలి, నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వారికి పోస్టింగ్స్ చేయాలి. కాబట్టి దాంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక 2 నుంచి 3 నెలల కాల వ్యవధి అనేటువంటి పడుతుంది. సో ఇట్లా కాకుండా విద్యా వాలంటీర్లు అనేటువంటి వారిని వాలంటీర్లను ఏర్పాటు చేస్తారనేటువంటిది. అంటే అప్పటి వరకు వీరిని అప్పటి వరకు ఉండించుకుని అంటే ఆ స్థానాన్ని భర్తీ చేసేసి ఆ తర్వాత డిఎస్సి అనేటువంటిది ఏర్పాటు చేసేసి దాని తర్వాత వారికి పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారా. ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి గారు చూసుకున్నట్లయితే కనుక విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి ఆల్రెడీ ప్రస్తావన అనేటువంటి చేయడం జరిగిందనమాట. విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవస్థ గురించి ఆయన ప్రస్తావన చేయడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం ఇటువైపుకే వాళ్ళు ఎక్కువ మగ్గు చూపేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మనకు మెట్టుకు మనం చూసుకున్నట్లయితే కనుక 4500 పైచిలుకు పోస్టులతోటి మనకి మెగా డిఎస్సి అనేటువంటిది అంటే తెలంగాణకు సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్సెస్ అనేటువంటిది ఉంది. లేకపోతే విద్యా వాలంటీర్ల పోస్టులన్నా వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇదనమాట అండి మనకి పదోన్నతులకు సంబంధించినటువంటి అదే రకంగా ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks watching the video. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే కనుక మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట. ఇంకా ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై చేయడం జరుగుతుంది. అలాగనే ఇంకా అపార్ట్ ఫ్రమ్ TG DSC ఇంకా apdsc ఇది కాకుండా ఇంకా మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించినటువంటి రిప్లై అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.